హలో అండి, నమస్తే. Welcome to my channel Katha Sravanthi. Ranganayakamma గారు రచించిన జానకి విముక్తి పార్ట్ 14. పుస్తకం చదువుతూ చదువుతూ నిద్రపోయిందేమోలే, లైటు వెలుగుతోందని నువ్వు చూసావు కదా, కరెంట్ ఇంకా తగలబెట్టుకోకపోతే లైటు నువ్వు తీసేస్తే కాదు అని వెంకట్రావు గాని అని ఉంటే తల్లి వెర్రిచూపుతో గుండాగి ఆ గుమ్మంలో అక్కడే కాఫీ తాగకముందే నేలకరిచి కన్ను మూసేదే. తల్లికి గుండాగే పని చేస్తే అతను వెంకట్రావు ఎలా అవుతాడు? పెళ్ళాన్ని మందలించే పెద్ద బాధ్యత వచ్చి మీద పడి హడావుడి పడ్డాడు. తెల్లవార్లు లైటు వేసి ఉంచినంత ఘోర నేరం భార్య వల్ల దొరికితే ఆ ఆనందంలో కాఫీ టీలు జ్ఞాపకముంటాయా? రాగానే ఎప్పుడు కాఫీ మీద ఎగబడేవాడిప్పుడు దాని మాటే పట్టించుకోలేదు. చప్పుడు కాని అడుగులతో గదిలోకి వెళ్ళాడు. జానకి పక్కన తలగడ మీద ఒక పుస్తకం కనబడింది. మునివేళ్లతో తీసి చూశాడు. ఆ బొమ్మే అతని కళ్ళని కుట్టింది. అది చలం పుస్తకం. ఉలిక్కిపడ్డాడు. పైగా మైదానం. అదిరిపడ్డాడు. అతను దాన్ని చదవలేదు, విన్నాడు. దాని గురించి అది సంసార్ల ఇళ్లల్లో ఉండదగ్గ పుస్తకం కాదని విన్నాడు. చలం అనేవాడు పచ్చి బూతు కథలు రాస్తాడని, ఆ కథలు ఆడవాళ్లు చదివారంటే కాపరాలు వదిలేసి బరితెగించి పోవలసిందేనని చాలాసార్లు విన్నాడు. ఆ సంగతి అంత బాగా ఎందుకు గుర్తుందంటే అతని కంపెనీ సుబ్బారావు వారం 10 రోజుల క్రితమే చలాన్ని బూతులు తిడుతూ చలం కథలెలాంటివో, సంసార్లనెంత పాడు చేసేస్తాయో అనర్గళంగా మాట్లాడాడు. సుబ్బారావు అంటే వెంకట్రావుకి మంచి గురి. అన్ని విషయాలు తనకన్నా బాగా తెలిసినవాడని. ఈ మైదానం జానకి చదివిందనుకుంటేనే వెంకట్రావుకి గంగ వెర్రులెత్తాయి. గబగబా పుస్తకంలో కాగితాలు అటు ఇటు తిరిగేశాడు. చాలా చోట్ల పెన్సిల్ గీతలున్నాయి. వేళ్ళు ఏ పేజీ తీస్తే ఆ పేజీలో గీతలున్న చోట చదివాడు కాసేపు. అవన్నీ సత్యం గీసుకున్న గీతలు. మేమిద్దరమూ లేకుండా ఈ సృష్టి నిలుస్తుందని కానీ, ఆ కొండ గడ్డి అట్లా ఎత్తుగా పరిమళంగా ఎదుగుతుందని కానీ ఊహించలేను. ఒకటే మూకుడు, దాంట్లో నేను అమీరు తిన్నాము. తరువాత రోజుల్లో దాంట్లో నేను మీరా తిన్నాము. ఇప్పుడు మళ్ళీ నేను అమీరు తింటున్నాము. జానకికి గాని హఠాత్తుగా మెలకువ వచ్చి వెంకట్రావు మొహం చూస్తే ఎంత జడుసుకునేదో. వెంకట్రావు కోపంతో వెర్రెత్తిపోయి పుస్తకంలో కాగితాలు చిందరవందరగా పీకుతున్నాడు. భయానికి మొహానికి భేదం తెలియని ఆయనతో ఒక మంచం మీద పడుకోవడం కన్నా మన్మధుడికి అపచారం వేరే ఉందా? ఆ మాటలన్నీ వెంకట్రావుకి అర్థమై కాదు అంత కోపం. అర్థం కాకే. అందులో ఏదో రహస్య సందేశం ఉందని, చలం జానకికి ఏదో రహస్యవార్త పంపాడని, ఆ జీవితం అంతా సుందరమైన దివ్యమైన స్వప్నం వలె, ఆ ఎడారి పుణ్యభూమి వలె, నా జీవితంలో ఈశ్వరుడికి నేనెత్తే మంగళహారతి వలె తోచింది. ఇంటిని, బంధువులని, భర్తని మరిపించగల అనుభవం ఎంత ఉన్నతమో, అద్భుతమో ఆలోచించు. చేతిలో పుస్తకం జానకి మొహం మీదకి విసిరికొట్టేశాడు. ఈ ముండకి కూడా ఆరాతే రాసింది అని గట్టిగా తిట్టాడు. జానకి అదిరిపడి లేచింది కాని నిద్రమత్తుతో తెరిపిళ్ళు పడని కళ్లతో కంటి ముందు దృశ్యాన్ని అర్థం చేసుకోలేక నిద్రలో కలవరిస్తున్నట్టు ఏమిటి ఏమిటి అంది. అటు చూడు అన్నాడు వెలిగే లైటు వైపు చూపిస్తూ. దాన్నింకా ఆర్పకుండా అలాగే ఉంచాడు. జానకికి అర్థం కాలేదు. మళ్ళీ కళ్ళు మూతలు పడిపోయాయి. పక్క మీదకి ఒరిగిపోయింది. వాడొస్తే మంచం దిగవేమే? భళ్ళున తెల్లారినా మంచాలెక్కి కూర్చుంటారమ్మా. అత్త పెద్ద కుదుపుతో మత్తు వదిలింది. బాగా తెల్లారిందని, భర్త డ్యూటీ నుంచి వచ్చాడని, తనింకా నిద్రపోతున్నానని అన్నీ గుర్తొచ్చి పూర్తిగా మెలకువచ్చి దిగ్గున మంచం మీద నుంచి లేచింది. నిన్నే, ఆ లైటు చూడు. ఏమిటి? తెల్లవార్లు ఏం ఘనకార్యం చేశావు పుస్తకం చదువుకుంటూ అంటూ జానకి ఆ పుస్తకం కోసం ఆతృతగా వెతికింది. ఏం పుస్తకం? ఆ భూత పురాణమేనా? సిగ్గులేదు, ఆడపుట్టక పుట్టావు. అదెవత్తో నిక్షేపం లాంటి భర్తని వదిలిపెట్టి తురకాడితో లేచిపోయింది. అక్కడి నుంచి వాళ్ళిద్దరూ గుడ్డలిప్పుకుని దేశాలన్నీ పరుగులు. మళ్ళీ అది ఎవడినో తగులుకుంది. ఈ పుణ్యచరిత్రేగా తెల్లవార్లు లైట్లు వేసుకుని కూర్చుని చదివింది. అయ్యో అయ్యో, అయ్యేం పుస్తకాలే, సంసారం చేసుకునేదానికి అయ్యేం చదువులే రాసిన ముండా కొడుకెవడే అని అత్త లబలబలు మొదలుపెట్టింది. జానకికి ఒక్క క్షణం వినోదంగా తోచింది. పుస్తకం నిండా గీతలు కూడా గీసుకున్నావు. ఏం చేద్దామని? నువ్వు పోతావా ఎవడితోనన్నా? తెల్లారడం పాపం ఇంకా మొహాలన్నా కడగలేదు. తన భార్య ఎవడితో లేచిపోదలుచుకుందో తేల్చుకోవాలని వెంకట్రావు పట్టు. జానకి ఏమనుకుందో పక్క మీద దుప్పటి సర్ది అతనికి జవాబు చెప్పే ప్రయత్నం చెయ్యకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెంకట్రావు మంచం మీద కూర్చుని కాసేపటికి లేచి గది మూలపడి ఉన్న పుస్తకం తెచ్చుకుని మళ్ళీ కూర్చున్నాడు. పళ్ళు బిగించి మొదటి నుంచి చదవడం మొదలుపెట్టాడు.
వెన్నెల్ని చీకటిగాను, పరిమళాన్ని కంపుగాను, సుఖాన్ని దుఃఖంగానూ మార్చేసే నైపుణ్యం గల వెంకట్రావు మైదానాన్ని ఉత్త బూతుగా కాక ఎలా అర్థం చేసుకుంటాడు? చదవడం మొదలుపెట్టిన దగ్గర్నుంచి కొరకొరలే. జానకి ఎక్కడెక్కడ చిరునవ్వులు నవ్విందో అక్కడక్కడల్లా వెంకట్రావు మండిపడిపోతున్నాడు. ఆ ప్లీడరు భార్య తిరుగులేని ప్రశ్నలు అడిగినప్పుడల్లా ఆ ప్రశ్నలన్నీ జానకే తనని అడిగినట్టు పళ్ళు నూరుకుంటున్నాడు. ఆ పుస్తకాన్ని ఒక వరుసలో సహనంతో చదవలేక కాగితాలు వంకర టింకరగా లాగుతున్నాడు. మధ్య మధ్య అమీరు ముద్దులతో ఆరగించిన ఆ అమృతం తురక కూడా తింటున్నామో తింటున్నామో లేదో అనే ధ్యాస ఉంటేనా ఇక బతకడానికి వీలు లేదని ఆకలేసి మధ్య మధ్య ఆనందానికి అవాంతరంగా మనసు మళ్లించుకుంటేనే కానీ ఇక ఇంటి దగ్గర వలె ఈ కూరలో ఉప్పు సరిపోయిందా, ఈ చారులో పోపు చాలిందా అనే ఆలోచనలు ఉంటాయా? పచ్చడిలో ఇసక పడ్డదని, అన్నం చిమిడిందని, పులుసు ఉడకలేదని తిట్లు చివాట్లు, లేచిపోవడాలు, విస్తరి మొహాన్న కొట్టడాలు పవిత్రమైన మానసిక ప్రేమ గల ఆదర్శ సంసారాల్లో జరుగుతాయి. కానీ చేపలు దొరికిన రోజు వేరే పొయ్యి పెట్టి వండుకుంటాడు. కానీ తరువాత వాసన నా కడుపులో వికార పెట్టేది. అది చూసి క్రమంగా చేపలు తినటం మానేశాడు. కానీ ఆధ్యాత్మిక ప్రేమ గల నా భర్త ఎన్నిసార్లు నేనేడ్చినా ఆ ముక్కుపొడుం మాత్రం మానలేదు. చేతిలో పుస్తకం మళ్లీ విసిరేశాడు గుమ్మంలోకి. ఆ అమీర్తో లేచిపోయింది జానకే అయినట్టు, అక్కడ తన గురించి చాడీలు చెబుతున్నట్టు వెంకట్రావుకి ఒళ్ళంతా భగభగలు. తన దగ్గర సిగరెట్ల వాసన బాగుండదని కొత్తల్లో జానకి చాలాసార్లు అనడం, తను ఈనాటికి మానకపోవడం, జానకి తెల్లవార్లు కూర్చుని ఆ పుస్తకంలో మాటలన్నీ నేర్చేసిందంటే, దొమ్మరి ముండ, దొమ్మరి పుస్తకాలు, ఆ వెధవ ఇవ్వడం, ఇది చదవటం అని గట్టిగా కసిగా తిట్టాడు. జానకి మొహం కడుక్కుని వంటింట్లోకి వస్తూ గది గుమ్మం దగ్గర పడి ఉన్న పుస్తకం చూసింది. ఆ పుస్తకం అలా చిందరవందరగా నేల మీద పడి ఉంటే ఆ పుస్తకాన్ని అతనలా గిరాట్లు పెట్టడం చూస్తే తనని చెంప మీద కొట్టినప్పటికన్నా బాధేసింది. అసలు తన పుస్తకం అతనెందుకు ముట్టుకోవాలి? ఎందుకు గిరాట్లు పెట్టాలి? పుస్తకం తీసి పైట చెంగుతో తుడిచి వంటింట్లో ఎక్కడన్నా పెడదామని వెళ్ళబోతుంటే, ఏయ్ ఇలా రా అని అరిచాడు గదిలోంచి. వెళ్ళింది గుమ్మంలోకి. ఎక్కడిదా పుస్తకం అన్నాడు ఎక్కడిదో ఎరగనట్టు. నిన్న మా అన్నయ్య తెచ్చాడు. నాకెందుకు చెప్పలేదు? వాడికి సిగ్గు లేకపోతే నీకుండక్కర్లేదు. వాడు నీకీ తప్పుడు పుస్తకాలు ఇవ్వటం, నువ్వు వాడిని దాచుకు దాచుకు చదవటం, దీని సంగతి నాకెందుకు చెప్పలేదు? నిన్న పగలంతా ఇంట్లోనే ఉన్నాను. మా అన్నయ్య తెచ్చాడండి అని ఆ పుస్తకాలేవో నాకు చూపిస్తే నేను చదివేవాణ్ణిగా.
నా కంట పడకుండా నువ్విలాంటి పుస్తకాలు రాత్రుళ్ళు రాత్రుళ్ళు చదువుకుంటూ ఉంటే నేను చూస్తూ ఊరుకోవాలా? నా కంట పడకుండా పుస్తకాలు చదివేదానివి నా కంట పడకుండా ఇంకెన్ని పనులు చేస్తున్నావో ఎవడికి తెలుసు? అంతేగా? జానకి తెల్లబోయి, కంటపడకుండా ఏమిటి? రహస్యంగా చదవలేదు నేను అంది. మరి నాకెందుకు చెప్పలేదో చెప్పు. మీరెప్పుడూ నవలలు చదవరు కదా అని. నేనెప్పుడు చదవనా? నువ్వే చదువుతావు. చదువుగత్తివి. నేనెప్పుడూ చదవనని నీకు తెలుసా? మా కంపెనీలో అందరం చందాలేసి పత్రికలు తెప్పించుకుంటాం. నేనెందుకు చదవను? ఎంఎస్సిలో ఉన్నప్పుడు 1000 పడగలనే గ్రంథం నెల్లాళ్ళు కష్టపడి చదివాను. ఇలాగ గుప్పెడు కాగితాలనుకున్నావేంటి అది? 1000 పేజీలు. నేను నవలలు చదవనని నీకు తెలిసేం? ఏమో నాకేం తెలుసు, నాకెప్పుడూ చెప్పలేదు చదువుతానని. పోనీ నీకు తెలవకపోతే మాత్రం మా అన్నయ్య ఈ వస్తువు తెచ్చాడండి అని ఊరికే చెప్పొచ్చుగా. మొగుడన్న తర్వాత ఆ మాత్రం చెప్పక్కర్లేదు. చెప్తే తప్పనుకున్నావా? తల్లి అందుకుంది. దాని అన్న దానికి ఇచ్చి వెళ్ళాడు. నీకెందుకురా మధ్య? చెప్పలేదేమని దాన్ని నిలదీసేస్తావెందుకు? కట్టెలు ఎగదొయ్యటం అన్నమాట అది. ఆ! చెప్పవలసిందే నాకు అని ఒక్కసారి భగ్గుమన్నాడు కొడుకు. మళ్ళీ ఆ ప్రశ్నే అడిగాడు జానకిని. అరగంట నుంచి అడిగిన ప్రశ్నే అడుగుతున్నాడు. తిట్టిన తిట్టే తిడుతున్నాడు. ఆ పుస్తకం ఇచ్చిన వాణ్ణి, చదివిన దాన్ని, రాసిన వాణ్ణి కూడా. దేనికి? జానకి మాట్లాడకపోయేసరికి అతనికే విసిగొచ్చి కొంచెం పద్ధతి మార్చాడు. సరే, తెల్లార్లు కూర్చొని అంతా చదివావుగా, ఎలాగుందేంటి? అన్నాడు కోపం పోయినట్టు. జానకి మాట్లాడలేదు. నచ్చిందా? అన్నాడు మళ్ళీ. అయినా జానకి మాట్లాడలేదు కాబట్టి నచ్చిందన్నమాటే. ఎలా నచ్చింది నీకీ పుస్తకం? పెద్ద ఆశ్చర్యంతో చూశాడు. వారానికి 4 బూతు సినిమాలు, డజను బూతి పత్రికలు చూసి ఆనందించే నీతిపరుడికి ఇది పెద్ద ఆశ్చర్యం. అలాంటి పుస్తకం నీకెలా నచ్చిందో చెప్పమంటాడు కాసేపు. అందులో ఏం నీతి ఉందో చెప్పమంటాడు కాసేపు. అందులో ఏం నీతి ఉందో జానకికి తెలుసు. అది తనకెందుకు నచ్చిందో కూడా జానకికి తెలుసు. నా జీవితంలో సంగతులెన్నో రాశారు ఇందులో అనుకుంది రాత్రి ఎన్నిసార్లో. నీకు నచ్చని మాటలు, నాకు నచ్చే మాటలు చెప్పడమే అందులో నీతి అనవచ్చు జానకి. కానీ అనలేదు. ఆమె నోటిని తెరిచే దారాలు, మూసే దారాలు ఒక యజమాని చేతిలో ఉంటే ఏం మాట్లాడుతుందా బానిస? మొగుడికి వండిపెట్టమని, కాపురం చెయ్యమని లోకంలో ఆజ్ఞలున్నాయి కానీ ఏ పుస్తకం ఎందుకు నచ్చిందో చెప్పి తీరాలని కూడా ఆజ్ఞలున్నాయా? చెప్పి తీరాలంటాడు అరగంట నుంచి. జానకి కోసం బోలెడు పనులు ఎదురు చూస్తున్నాయి అవతల. ఏమో నాకు తెలీదు, ఊరికే చదివానంతే అంది జానకి చివరికి. శివమెత్తినట్టు పెద్ద కోపంతో లేచాడు. పళ్ళు రాలగొట్టేస్తానంతే. ఏమనుకున్నావో? పుస్తకం నిండా గీతలు గీసుకున్నావో?
తెలియకుండానే గీశావేం? పాపం నంగనాచివి, తిట్లు తన్నులు పోట్లాటలు తప్ప ఈ కాపురాల్లో ఏం లేవేం? మొగుడు ఎందుకు పనికిరాడేం? కాపురం అన్న తరువాత మంచి చెడ్డ ఉండదా? మొగాడికి ఎప్పుడన్నా కోపం తాపం రాదా? అంటూ గద్ద మిఠాయి పొట్లం తన్నుకుపోయినట్టు జానకి చేతిలో పుస్తకం లాగేసి కుట్లు ఊడబీకేస్తున్నట్టు కాగితాలు చిందరవందర చేసేస్తూ, ఇదిగో ఎన్ని గీతలో, కూరల్లో ఉప్పు చాలలేదని అన్నం చిమిడిందని నేను వంకలు పెడతానా అంటూ కాగితాలు పిచ్చి పిచ్చిగా లాగేస్తూ కళ్లకు కనబడ్డ గీతలన్నీ చదివేశాడు. వెన్నెల వచ్చిందంటే ఆ బయలంతా క్షీర సముద్రము, స్వర్గము, ఆకాశము అయిపోయేది. ఇలా తిరగాలన్న మాట వీధుల్లో పడి. ఇదిగో ఇక్కడ చూడు, మేమిద్దరమూ లేకుండా ఈ సృష్టి నిలుస్తుందని కాని, ఆ కొండగడ్డి ఆ ఎత్తుగా పరిమళంగా ఎదుగుతుందని గాని, దొమ్మరిముండ ఏంటే ఈ బూతులు అని పుస్తకం మళ్లీ విసిరేశాడు. జానకి కొయ్యబారిపోయింది. అంత పెద్ద తిట్టు అతనెప్పుడూ తిట్టలేదు. అంత పెద్ద తిట్టు. ఆ గీతలు గీసింది తను కాదని చెప్పటానికి కూడా సందు లేదు. ఒక పుస్తకం చదివినందుకు అతను అంత రాద్ధాంతం చేస్తాడంటే జానకి అంతకు ముందు నమ్మేది కాదు. ఆ పుస్తకం అతనికి నచ్చదనే తను అనుకుంది రాత్రి. అది చదివితే బాగా ఉడుక్కుంటాడనుకుంది కానీ ఇంత పిచ్చెత్తి అరుస్తాడనుకోలేదు. అప్పటికైనా జానకి ఒక పని చేస్తే అతను శాంతించేవాడే. బాగుంటుందేమోనని చదివాను కానీ పాడు పుస్తకం, రోత పుట్టింది. లేచిపోయిన ఆడది తన తప్పేమీ లేదన్నట్టు ఎదురు తిరిగి మాట్లాడడం ఏమిటి అని జానకి అంటే అయ్యగారికి పూనకం దిగేది. ఆ ఆలోచనే లేదు జానకికి. నేల మీద పుస్తకం జాగ్రత్తగా తీయబోతోంటే వెంకట్రావు దాన్ని కాలితో దూరంగా తన్నేశాడు. అక్కడితో ఊరుకోక మళ్లీ దాన్ని దొరకబుచ్చుకుని, ఇలాంటి బూతు పుస్తకాలు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదంతే అంటూ దాన్ని పరపరా చీరేశాడు. తోడేలు జింకపొట్ట చీరేసినట్టు. ఆ పని మొదటే చేస్తే ఎవరు కాదంటారు? ఆ పుస్తకాన్ని చూసి చూడగానే దానిమీద బడి చీరేస్తే ఎవరు అడ్డొస్తారు? నువ్వు దుర్మార్గం చేశావని ఎవరు అనబోతారు? కానీ కొంతసేపు వాదోపవాదాలు జరిపినట్టు జరిపి ఆ పుస్తకం చెత్త పుస్తకం అని ఏకపక్షంగా తేల్చి దాన్ని చింపి ముక్కలు ముక్కలు చేసేశాడు. అప్పటికి పూనకం అణిగిందా భర్తకి. భార్య చేసిన తప్పుడు పనికి సరిగ్గా బుద్ధి చెప్పానని సంతృప్తి పడ్డాడు. కాగితాలు చీరేశాడు కానీ గతరాత్రే ఆ భార్యకి సంక్రమించిన ఆలోచనాశక్తిని ఏం చేస్తాడు? కాగితాల మీద నుంచి ఆమె హృదయంలోకి మారి అచ్చుపడిపోయిన కొత్త కొత్త భావాలనేం చేస్తాడు? ఆ పుస్తకం ఇంట్లో లేదు కాబట్టి ఇక ఆ ప్రమాదం ఇంట్లో లేదు. తీసెయ్యి ఆ చెత్తంతా ఆజ్ఞ.
జానక్కి కళ్ళు నిండుకొచ్చాయి. ఆ కాగితం ముక్కలన్నీ ఒళ్ళోకి ఎత్తుకుంది. వాటిని పెట్టె అడుగున పోసి దాచుకోవాలనిపించింది. కానీ తీసుకెళ్లి వాకిట్లో తుక్కుబుట్టలో పోసింది. ఇంట్లో పనంతా పూర్తి చేసుకుని 12 గంటలకి అన్నం తినబోతే ముద్ద ముద్దకి దుఃఖం వచ్చింది. నోరు తెరిచినప్పుడల్లా బావురుమని ఏడవాలనిపించింది. ఒక పుస్తకం మీద అంత పోట్లాట, అంత జబర్దస్తి, అన్ని మురికి తిట్లు. ఎందుకో బతకడం ఉత్త మొద్దులాగా. సరిగ్గానే పేరు పెట్టారు తనకి, మొద్దు మొద్దు అని. నా పుస్తకం ఎందుకు చింపాలి అని ఎందుకు అనలేకపోయింది తను? అతని వస్తువు తను పాడు చేస్తే ఊరుకుంటాడా? పెన్నో పెన్సిలో తీస్తే ఊరుకోడే. వంకర టింకరగా రాసి తగలబెట్టేశావంటాడు. తను మాత్రం జబర్దస్తిగా పుస్తకం చింపేశాడు. ఎంత దిగులు పడ్డా మాట పెగలదు జానక్కి. తనలో తను కుమలడమే కాని ఎదురు తిరిగి వాదం పెట్టుకోవాలనే ఆలోచనే ఉండదు. ధైర్యమూ ఉండదు. ఎప్పుడన్నా భరించలేక ఒక మాట అడిగినా అతనేదన్నా అనగానే ఆఖరు. మళ్ళీ నోరు తెరవదు. ఇంక నా బతుకింతే అని కళ్ళు తుడుచుకుంది. వెంకట్రావు గదిలో పడుకుని తన జీవితం ఇలా అయిపోయిందేమిటా అని దిగులు పడడంలో మునిగాడు. తన బంధువుల కుర్రాళ్లందరికీ మంచి మంచి సంబంధాలే దొరికాయి. తన పెద్దమ్మల కొడుకులకి, మేనమామల కొడుకులకి ఎవరెవర్ని గురించి ఆలోచించినా అందరికీ మంచి సంబంధాలే. ఒక్క శంకరం అన్నయ్య గొప్పలకి పోయి కట్నాలివ్వలేని వాళ్ల పిల్లని చేసుకున్నాడు. కానీ మిగతా వాళ్ళందరికీ అల్లుళ్ళ ముద్దు ముచ్చట్లు తీర్చగలిగే అత్తార్లే దొరికారు. తనకొక్కడికే ఘోరం అయిపోయింది. పోనీ పెళ్ళాం సంగతి చూద్దామా అంటే అందగత్తీ కాదు, చురుకైంది కాదు, బుద్ధిమంతురాలు కాదు. ఇంకేం చూసుకుని ఆనందించాలి? అది వెంకట్రావు చిత్తక్షోభ. ఆ పూట ఒక పుస్తకం మీద ప్రారంభించిన పోట్లాటని ఎంత సాగలాగినా అది 2 గంటల్లో అయిపోయింది. హఠాత్తుగా గుర్తొచ్చి, ఏయ్ ఇంకేం పుస్తకాలున్నాయి అని అరిచాడు వంటింట్లోకి. నా పెట్టెలో ఉన్నాయి అంది జానకి బయటికి రాకుండా. పెళ్ళాం పెట్టెలో రహస్యాలన్నీ చూస్తాననే సంబరంతో పెట్టె తెరిచి చక్కగా సర్దుకున్న చీరల మడతలన్నీ కింద మీద చేసి అడుగు నుంచి పుస్తకాలన్నీ బయటికి లాగాడు. అంత అడుగున పెట్టిందంటే అవన్నీ తప్పుడు పుస్తకాలేనని నిర్ధారణ వెంకట్రావుకి. పుస్తకాల్లో ఒక కవరు కనిపించింది. ఏదో రహస్య లేఖ పట్టుబడిపోయినట్టు వంటింట్లో నుంచి జానకి వస్తుందేమోనని వారచూపు చూస్తూ గుమ్మం వైపు వీపు పెట్టి గబగబా కవరు తీశాడు. డబ్బు కనపడింది. దడదడా లెక్క పెట్టాడు. 125 రూపాయలున్నాయి. మొహం మాడ్చేసుకున్నాడు. తను ఎన్నడూ జానకి చేతిలో ఒక్క పైసా పెట్టలేదని తననెవరో అన్నట్టు అనిపించింది. మైదానంలో ఆ ప్లీడరు భార్యకి తన సంగతి కూడా తెలిసిపోయినట్టు అనిపించింది. ఎవరికో సమాధానం చెప్తున్నట్టు ఆ అన్న ఇస్తే ఇచ్చాడేమో, పుట్టింటి వాళ్ళు ఇచ్చుకోరా? నేను కూడా డబ్బు ఇవ్వాలా? దీన్ని పోషించడం లేదు అని తల ఎగరేశాడు. 20 రూపాయల నోటు ఒకటి తీసి వేళ్ల మధ్య నలుపుతూ మడతలు పెట్టాడు. మళ్ళీ కవరులో పడేసి పెట్టెని గోడ దగ్గరికి తోసేసి పుస్తకాలు మంచం మీద పెట్టుకుని కూర్చున్నాడు. అన్న 125 రూపాయలు ఇచ్చాడన్నమాట అని లోపల గొణుక్కున్నాడు. పుస్తకాలన్నీ తెరిచి చూడనే లేదు. చూస్తే అందులో చలం స్త్రీకి ఏమయ్యేవాడో. ఏ జానకి, ఇలా రా అని గట్టిగా అరిచాడు. జానకి ఆశ్చర్యపోయింది. పేరుతో పిలుస్తున్నాడేమిటని చేతిలో పని వదిలేసి వచ్చి గుమ్మం దగ్గర నించుంది. మీ అన్న ఏమన్నాడు నిన్న? మా అమ్మ దగ్గర ఏదేదో వాగాడంట. వెండి పళ్ళెం చస్తా ఇవ్వన్నాడంట. నువ్వివ్వన్నావా ఆ మాటలు? జానకి కాసేపు తటపటాయించి ఊ అని జంకుతూ ఊరుకుంది. నీ అన్న అలా వాగుతోంటే ముద్దుమొహం వేసుకుని వింటూ ఊరుకున్నావన్నమాట. నాకు తెలవక అడుగుతాను, వెండి పళ్ళెం ఇవ్వాలని పెళ్లిలో అనుకున్న మాటేనా కాదా? ఆ మాట అడగాలనే జ్ఞానం లేదా నీకు? అల్లుడికి వెండి పళ్ళెం పెట్టకుండా పెళ్ళెవడు చేశాడో చూపించమను నాకు. నీ పుట్టింటి వాళ్ళలాంటి ఏబరాసి వెధవలెవరన్నా చేస్తే చేశారేమో, వాళ్ళ సంగతి నాకు అనవసరం. నీ అన్న అంత బుద్ధి లేకుండా వాగుతోంటే ఏం చేస్తున్నావు నించుని? వెండి పళ్ళెం ఇవ్వకపోతే జన్మలో నీ మొహం చూడనని నువ్వనాలా అక్కర్లేదా? పదో పరకో ముష్టి పాడేశాడని మురిసిపోయి ఊరుకుంటే నీ బతుకింతే. నలుగురిలో నవ్వుల పాలై కూర్చుంటావు. రేపెప్పుడన్నా మా పెద్దమ్మగారింటికో మామయ్య గారింటికో వెళితే వాళ్ళకేం చెప్తావు? ఇక్కడ మీ అన్నయ్య ఏమేం మాటలు అన్నాడో మీ అమ్మకి రాయి. ఇవ్వాళే ఉత్తరం రాయి. వెండి పళ్ళెం కానీ చేయించి పంపకపోతే నేను జన్మలో పుట్టింటి గడప తొక్కనని రాయి. తెలిసిందా? మీ వాళ్ళు వెండి పళ్ళెం ఇవ్వకపోతే నిన్ను మీ ఊరు పంపనే పంపను. ఏమనుకున్నావో? పెళ్లికి ముందు ఒక మాట, పెళ్ళైపోయిన తర్వాత ఒక మాటనా? గంగ దాటేదాకా గంగమ్మ గంగమ్మాను, గంగ దాటిన తర్వాత పెంగమ్మ పెంగమ్మ అన్నట్ట నీ అన్నలాంటి వాడే. ఏంటి? ఎప్పుడు రాస్తావు? రాసి నా చేతికియ్యి. నేను చదివి పోస్టులో పడేస్తాను. మీరు రాయండి. నేను రాయనా? నేను రాయటం ఏంటి? నిన్ను రాయమంటే? మీరు రాస్తే బాగుంటుంది. నాకేం అవసరం మీ అమ్మకో మీ అన్నకో రాసేదాకా? రాసుకుంటే రాసుకో, మానుకుంటే మానుకో. రాయకపోతే నీకు జన్మలో పుట్టింటి మొహం చూసే యోగం మాత్రం ఉండదు. ఏంటి? మాట్లాడవేం? నేను రాయను. అదిరిపడ్డాడు వెంకట్రావు ఆశ్చర్యం అణుచుకుంటూ. రాయవా? అన్నాడు. మా అన్నయ్య దగ్గర డబ్బు లేదు నాకు తెలుసు. డబ్బు లేకపోతే అప్పు చెయ్యమను.
అప్పెలా తీరుస్తాడు? తీర్చకపోతే గంగలో దూకుతాడు. నీకెందుకా సంగతి? రేపు తను 30,000 40,000 కట్నం తీసుకోడా? అప్పుడు నీ మొహాన్నేమన్నా పడేస్తాడా? వాడి మీద నీకంత జాలెందుకు? చెప్పానుగా, రాయకపోతే నీ ఇష్టం అనేసి వెంకట్రావు గబగబా లేచి బట్టలు వేసుకున్నాడు. జానకి ఆ మాత్రం స్వతంత్రించి జవాబు చెప్పటం చూస్తే వెంకట్రావుకి తల తిరిగిపోయింది. ఎంత కోపం ముంచుకొస్తున్నా అప్పటికి ఆ వాదం ఆ రకంగా ఆపక ఏం చెయ్యాలో తోచలేదు. కొత్త పరిస్థితుల్లో చిక్కుకున్నట్టు తికమక పడ్డాడు. భోజనం అయిన తర్వాత ఒక దఫా షికారు పూర్తిచేసి ఇంటికి చేరింది తల్లి అప్పుడే. అమ్మా, నీ దగ్గర 10 రూపాయలున్నాయా అని అడిగాడు కొడుకు తల్లిని. 10 రూపాయలా? అయ్యో లేవురా, ముప్పావలా ఉన్నట్టుంది తీసుకో అని తల్లి కొంగుముడి విప్పబోయింది. తల్లికి తెలుసు తన దగ్గర డబ్బు ఉంటుందనే సంగతి కొడుక్కి తెలుసని, కొడుక్కి తెలుసనే సంగతి తల్లికి తెలుసని కొడుక్కి తెలుసు. అక్కర్లేదులే ఉంచుకో, ఎక్కడన్నా అప్పు తీసుకుంటాలే అన్నాడు. వంటింట్లో డబ్బాలు సర్దుతోన్న జానకి చప్పున వచ్చి నా దగ్గర ఉన్నాయి అని పెట్టె తీయబోయింది. నీ దగ్గర ఎక్కడివి? ఆశ్చర్యంగా అడిగాడు. నిన్న మా అన్నయ్య ఇచ్చాడు. ఎంత ఇచ్చాడు? ఎంత చెబుతుందో చూడాలని. 120యో 30యో సరిగ్గా జ్ఞాపకం లేదు. ఆ డబ్బు ఎందుకు తీసుకున్నావు? ఆ డబ్బు వాడక్కర్లేదు. అతని డబ్బు అతని మొహాన కొట్టు. నీకేమన్నా కావాలంటే నన్ను అడుగు. ఎంత కావలసినా సరే, 1000 రూపాయలు కావలసినా సరే అడుగు నన్ను. జానకి దేనికి మాట్లాడలేదు. తల్లి వజ్రప్పొడి లాంటి సలహా ఒక్కటిచ్చింది కొడుక్కి. చేతిలో డబ్బు లేదన్నావుగా, పదో పరకో అప్పులాగా తీసుకో, అప్పుకేం భాగ్యం. ఇవాళ తీసుకుంటావు, రేపు ఇచ్చేస్తావు. కావాలంటే 10 పైసలు వడ్డీ పడేసి ఇచ్చేయి. వెంకట్రావు మాట్లాడకుండా అద్దం చూసుకుంటూ జుట్టు దువ్వుకున్నాడు. మొహానికి స్నో రాసుకుని పౌడర్ అద్దుకున్నాడు. జానకి 20 రూపాయల నోటు నెమ్మదిగా స్నో సీసా దగ్గర పెట్టింది. ఎందుకు? అక్కర్లేదు, ఇంకెక్కడన్నా తీసుకుంటాను అన్నాడు అద్దంలో సౌందర్యం చూసుకుంటూ. జానకి మాట్లాడలేదు. ఇవాళ తొందరగా వెళ్తున్నావేరా అంది తల్లి. పనుందిలే అన్నాడు. మళ్ళీ ఒకసారి తల సరిచేసుకుని తన సుందరత్వాన్ని జానకి గ్రహించిందో లేదో కనిపెట్టడానికి అటు ఒక వారచూపు చూసి ఆ నోటు గబుక్కున జేబులో పడేసుకుని, ఏయ్ తలుపేసుకోండి అని కేకెట్టి గబగబా బయటపడ్డాడు. జానకి కిటికీలోంచి చూస్తూ అలాగే నుంచుంది ఎంతోసేపు. నీ అన్న డబ్బు వాడనే వాడొద్దు అన్నవాడు ఆ డబ్బు తీసుకోకుండా ఉండకూడదు అనుకుంది. ఎంత అమాయకురాలైనా జానకి కూడా చాలా ఆలోచనలు వస్తాయి. ప్రతి విషయానికి తర్కించుకుంటుంది. అప్పులాగా తీసుకోరా అని అత్త అంటే జానకికి ఎంత కోపం వచ్చిందో. పెళ్ళైనప్పటి నుంచి తండ్రి ఇస్తేనేమి, అన్న ఇస్తేనేమి ఎన్ని వందలు తెచ్చుకుందో. వాళ్ళు చేతి నిండా డబ్బు ఉండే ఇచ్చారా?
వాళ్ళకి ఉన్నా లేకపోయినా పిల్ల మీద ప్రేమ కొద్దీ ఇచ్చారు. ఆ డబ్బంతా ఎవరు వాడారు? జానకి ఒక్క జాకెట్ గుడ్డ కూడా కొనుక్కోలేదు. 4-5 సార్లు గాజులు వేయించుకుందంతే. మిగిలిందంతా దేవుడు వాడాడా? ఇంట్లోకే పడిపోయింది. జానకి దగ్గర పదో పరకో ఉందని పసిగడితే చాలు వెంకట్రావు తన జేబులో సొమ్ము బయటికి రానివ్వడు. పాలప్పన్న డబ్బుకి పీకి చంపేస్తున్నాడ్రా అని తల్లి అంటే, ఇద్దాంలే చేతిలో డబ్బు లేదు, చాలా ఇబ్బందిగా ఉంది, 10 రోజులు ఆగమని చెప్పు అంటాడు. ఆ నాటకానికి మొదట్లో తల్లే డైరెక్టరు గాని తర్వాత నుంచి వెంకట్రావే దాన్ని అత్యద్భుతమైన నేర్పుతో డైరెక్ట్ చేస్తున్నాడు. నీ చేతిలో డబ్బెందుకు లేదు? ఈ నెల జీతం రాలేదా? ఎప్పుడొస్తుంది అని ఎవరు అడుగుతారతన్ని? జానకి అడుగుతుందా? చాలా ఇబ్బందిగా ఉందని భర్త అనగానే, నా దగ్గర ఉందత్తయ్య, పార్వతికి ఇచ్చేయండి అని సొమ్ము తెచ్చి అత్త చేతిలో పెడుతుంది కోడలు. అత్త ఆ బాకీ తీర్చి, ఇంకో 10 రూపాయలు ఉన్నాయే జానకి, వాణ్ణడిగి తర్వాత తీసుకుందువుగాన్లే, కూరల బాకీ కూడా ఇచ్చేస్తాను అని ఇంకా ఇంకా డబ్బడిగి ఆ బాకీ ఈ బాకీ, కొడుక్కి తను అప్పెట్టిన బాకీ, ఇంకో 4 బాకీలు తీరుస్తుంది. ఆఖరి పైసా కూడా అయిపోయేదాకా చెట్టుని దులిపినట్టు కోడల్ని దులిపి దులిపి 10ో 15ో తన పెట్టడుక్కి తోసి అప్పటికి శాంతిస్తుంది. ఆ తర్వాత జానకి తన డబ్బు కోసం మొగుణ్ణి అడిగేది లేదు, అతను ఇచ్చేది లేదు. ఆ మాటే ఎవ్వరూ ఎత్తరు. ఒకసారి జానకికి ఒక్క రూపాయి కావాలంటే అత్త దగ్గర పుట్టలేదు. అది కూడా తన ఖర్చుకి కాదు, విశాలాక్షికి ఇవ్వడానికి. వాళ్ళింట్లో అప్పటికి 3 రోజుల నుంచి కూర వండుకోవటం లేదు. కూరల మనిషి ఎంత విసుక్కున్నా కూరలు ఇవ్వను పొమ్మనడు గాని అప్పటికే చాలా బాకీ పెరిగిపోయిందని విశాలాక్షికే సిగ్గేసి కూరగాయలు తీసుకోవటం మానేసింది. 3 రోజుల నుంచి పిల్లలు కూడా పచ్చి పులుసుతోటో పచ్చడితోటో తింటోంటే జానకికి చాలా జాలేసింది. 2 రూపాయలన్నా విశాలాక్షికిస్తే బాగుండుననుకుంది. చేతిలో చిల్లి గవ్వలేదు. అత్తని 2 రూపాయలు అడిగితే ఏమంటుందోనని ఒక్క రూపాయి అడిగింది. ఎందుకే అని అత్త రాగం తీస్తే అసలు సంగతి చెప్పింది. అంతా విని అత్త, ఆ పోనిద్దు, అందరి కొంపలు మనం చక్కబెట్టగలమా, వాళ్లే ఏడుస్తారులే ఎలాగో అని ఈసడించేసింది. జానకికి ఎంత బాధేసిందో. తెల్లారి లేస్తే విశాలాక్షి ఇంట్లో ఏదో ఒకటి తింటూనే ఉంటుంది మనిషి. ఆఖరికి వాళ్ళ చిన్నపిల్లలు బిస్కెట్లు తింటుంటే కూడా నాకు పెట్టవు, నాకు పెట్టవు అని నవ్వులాటలాగా అడిగి సగం సగం ముక్కలు పెట్టించుకుని తింటుంది. అంత చిన్నపిల్లలు 3 రోజుల నుంచి పచ్చడి మెతుకులు తింటున్నారంటే వాళ్లే ఎలాగో ఏడుస్తారులే అనేసిందంటే జానకికి ఎంత బాధేసిందో. అత్త గోల పెడితే పెట్టింది లెమ్మని గిన్నెతో 2 డబ్బాల కందిపప్పు తీసుకుపోయి విశాలాక్షి వాళ్ళ చేటలో పోసింది.
పప్పుచారన్నా కాయండి అంటూ. దానికే అత్త ఎంత రాద్ధాంతం చేసిందో! సంసారం ఇలా దుంపనాశనం చేశావంటే ఊరుకోను అని హెచ్చరికలు కూడా చేసింది. ఆ నేరం భర్త ముందుకు వెళ్ళేటప్పటికి జానకి తెలివి తక్కువగా ఒక అబద్ధమాడింది. విశాలాక్షి అప్పు ఇమ్మంటేనే ఇచ్చాను, ఊరికే కాదు అనేసింది. నీ దగ్గర మాట మారుస్తోందిరా, నాతో ఇంతసేపు అప్పు మాటే ఎత్తలేదు. సరే అప్పు ఎప్పటికి వసూలు చేస్తావో నేను చూస్తాగా అని అత్త ఆ పూట నుంచే కాచుకు కూర్చుంది. వారం తిరగకుండానే విశాలాక్షి అప్పు తీర్చేసింది. జానకి ఊరికే ఇచ్చిందని తెలిసినా విశాలాక్షి దాన్ని అప్పుగానే అనుకుంది. అప్పు తీర్చడానికి వచ్చినప్పుడు జానకి స్నానం చేస్తుంటే అత్తకే ఇచ్చి వెళ్ళింది. అత్త 2 రోజులు విశాలాక్షి ఇంట్లోకి తొంగి చూడలేదు, మొహం చల్లగా. మూడో రోజుకే సిగ్గులేక పిల్లల్ని పలకరించే నెపం పెట్టుకుని నెమ్మదిగా జొరబడింది మళ్ళీ. ఆ సంగతి అంతా జరిగినప్పుడు జానకి గట్టిగా అనుకుంది, తన దగ్గర ఎప్పుడూ 4 రూపాయలు ఉంచుకోవాలని. అనుకుంది గాని అనుకున్నట్టెప్పుడూ చెయ్యనే లేదు. ఎప్పటికప్పుడు ఉన్నదంతా వాళ్ళకి అప్పచెప్పుతూనే ఉంది. నీ అన్న డబ్బు వాడనే వాడొద్దు అన్న మనిషి ఆ 20 రూపాయలు పట్టుకుపోవడం తలుచుకుంటే జానకికి సిగ్గేసింది. నిన్న తను చక్కగా మిఠాయి కారపూస పళ్ళెంలో పెట్టి తినమని ఇస్తే ఆ పళ్ళెం తిరగబోసి తర్వాత దొంగచాటుగా తినడం గుర్తొస్తే జానకికి పుట్టెడు విచారం వేసింది. పెద్దవాళ్ళకి ఇవేం గుణాలని చాలా దిగులు పడిపోయింది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you so much friends.